నమస్తే. సెప్టెంబర్ నెలలో రాశి ఫలాలు ద్వాదశ రాశి వాళ్ళకి కూడా ఏ రకంగా ఉండబోతోంది అనేది తెలుసుకుందాము మరి. అయితే సెప్టెంబర్ నెలలో మనకి గ్రహాలన్నీ కూడా ఏ రకంగా సంచరిస్తున్నాయి, ఏ రకంగా వాటి యొక్క సంచారం యొక్క ఫలితాలు మా 12 రాశుల వాళ్ళకి కూడా ఏ ఏ క్షేత్రాల్లో, అంటే ఏ డొమైన్స్లో, ఏ ఫంక్షన్స్లో లైఫ్లో మనకి అతి ముఖ్యమైనవి అయిన career, finances, marriage, love and then health, ఇటువంటి డొమైన్స్లో మీ అందరికీ కూడా ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఈ వీడియోలో చక్కగా తెలుసుకుందాం. మొట్టమొదట ఈ నెలలో జరిగే గోచార రీత్యా ట్రాన్సిషన్స్ కనుక చూసుకున్నట్లయితే కుజ భగవానుడు సెప్టెంబర్ 13వ తారీఖు ఆయన కన్య నుంచి తులకి వెళ్ళడం జరుగుతోంది. అలాగే శుక్ర భగవానుడు సెప్టెంబర్ 15వ తారీఖు ఆయన సింహానికి వెళ్ళడం జరుగుతోంది కర్కాటక రాశి నుంచి. 30వ తారీఖు ఆగస్టు 30న బుధ భగవానుడు ఆయన సింహరాశిలోకి, అంటే కేతుతో పాటు సింహరాశిలోకి వెళ్ళడం జరుగుతోంది. అంటే బుధ శుక్రుల యొక్క కలయిక సింహంలో జరగబోతోంది. ఇలా ఇది మాట్లాడుకుంటూ ఉండగానే రవి భగవానుడు కూడా సింహరాశిలోనే ప్రస్తుతానికి సంచరించడం కూడా జరుగుతోంది. సెప్టెంబర్ 15, 16, 17 ఆ ప్రాంతాల్లో ఆయన కూడా ముందుకు వెళ్ళిపోతారు, కన్యకలోకి వెళ్ళిపోతారు. అయితే ముఖ్యమైన గోచారాలు ఇవి. చంద్రభగవానుడు అంటారా ప్రతి 2.5 రోజులకి ఆయన రాశి మారుతూనే ఉంటారు కాబట్టి ఇబ్బంది లేదు. తర్వాత బుధ, రవి, శుక్రుల, కుజ యొక్క కలయికలు మాత్రం మార్పులు చేర్పులు మాత్రం ఉన్నాయి. గురు భగవానుడు, శని, రాహుకేతువుల యొక్క మార్పులు అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏమీ లేవు. మనం చెప్పుకున్న విధంగానే వాళ్ళు ఆ గ్రహాల్లో ఆ గృహాల్లోనే ఇంకా ఉండడం జరుగుతుంది. నమస్తే. కర్కాటక రాశి వారికి సెప్టెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతోందో తెలుసుకుందామా మరి. గోచార రీత్యా సెప్టెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి 9 గ్రహాలు కూడా ఎటువంటి రిజల్ట్స్ ఇస్తున్నారు, జీవనంలో మనకి అతి ముఖ్యమైన డొమైన్స్లో education, love, romance, marriage, career, business, health and immunity, personality, ఇటువంటి విషయాల్లో ఏ రకంగా రిజల్ట్స్ ఇస్తున్నారని తెలుసుకుందాం. మీ రాశి యొక్క లార్డ్ వచ్చి చంద్రభగవానుడు. చంద్రభగవానుడు జామ్ జామ్ అని ప్రతి 2.5 రోజులకి స్కిప్పింగ్ ఆడుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, అవునా? అయితే అంత ఫాస్ట్గా వెళ్ళే అంత చంచలమైన స్వభావం గల చంద్రభగవానుడు, ఎందుకులేండి ఆయన అంటాం ప్రేమమూర్తి అంతేనా? ఆయన చూసినప్పుడు అటువంటి ఫీలింగ్సే వస్తాయి. నిర్మలమూర్తి, ప్రేమమూర్తి, శాంత స్వభావుడు, మనకారకుడు, తనకారకుడు, మనోభావాల కారకుడు, ధనకారకుడు. ఈ రాశ్యాధిపతి ఈ రకంగా ఉండగా మిగతా గ్రహాల యొక్క ప్రభావం మీ మీద ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇండివిజువల్ సెల్ఫ్ అండ్ పర్సనాలిటీ కనుక చూసుకున్నట్లయితే ఇండివిజువల్ సెల్ఫ్ అండ్ పర్సనాలిటీకి మీకు చంద్రభగవానుడే కాబట్టి జనరల్గా మీరు అంటే ఫికల్ మైండెడ్ అని నేను చెప్పను, బట్ శాంతంగా ఉంటారు, నథింగ్ can effect you అన్నట్టుగా ఉంటారు, బట్ అన్నీ మనసుకి తీసుకుంటారు, ఆ రకంగా ఉంటూ ఉంటుంది. కర్కాటక రాశి మీద కూడా ఇప్పుడు బుధ భగవానుడు కూడా ముందుకు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఒక రకంగా ఖాళీ అయిపోయినట్టే, అవునా? అయితే అక్కడ ఎవరు చూపు కూడా ఇప్పటి వరకు అయితే పడలేదు. అండ్ ఇప్పుడు కూడా మీకు ఇంకా బాగానే ఉంటుంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. అంటే మీకు ఒక రకంగా కొంచెం ఫిజిటీగా ఉండి కొంచెము మెంటల్గా కొంచెం అనీజీగా ఉన్న ఈ గత 2 నెలలు ఇప్పుడు ఒకేసారి మీకు ఫ్రీ అయిపోయినట్టుగా అనిపిస్తూ ఉంటుందన్నమాట. కేవలం చంద్రుడి యొక్క రిజల్ట్స్తో మీరు ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఏం లేదు. కానీ ద్వితీయ స్థానంలో సింహంలో కూడా మీకు కేతువు, తర్వాత రవి బుధులు కలుస్తారు, తర్వాత శుక్రుడు కూడా వెంటనే తొందరలో కలుస్తారు. కాబట్టి అక్కడ మీకేమవుతుందంటే ఇక్కడ ఫైనాన్షియల్ స్ట్రెస్ నుంచి కొంచెం is out అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి. ఫైనాన్షియల్గా స్ట్రెస్ లేనప్పుడు మానసిక ఆందోళన అనేది ఉండదు. మానసిక ఆందోళన ఉన్నప్పుడు స్ట్రెస్, యాంగ్జైటీ ఇటువంటివి ఉండవు. అవి లేనప్పుడు రోగాలు రావు. సో కాబట్టి హెల్త్, ఇమ్యూనిటీ ఒక రకంగా బాగుందనే చెప్పాలి, ఇబ్బంది అంటూ ఏం లేదు కర్కాటకం వాళ్ళకి. ఎడ్యుకేషన్ అండ్ లవ్ పరంగా కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఎంతో కాలంగా ఉన్న కన్ఫ్యూజన్ కూడా is out అయిపోతుందని ఇందాక అనుకున్నాం కాబట్టి ఇక్కడ మాట తీరు బాగుంటుంది, ఎడ్యుకేషన్ పరంగా బాగుంటుంది, ఇంటలెక్చువల్గా బాగుంటుంది, విజ్డమ్ పరంగా బాగుంటుంది, నిర్ణయాలు తీసుకునే శక్తి పెరుగుతుంది. ఏదైనా కోర్సెస్ తీసుకోవాలన్నా చట్టున ఒక డెసిషన్ తీసుకుంటారు, బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఏం లేదు. ప్రేమ వ్యవహారాల్లో కూడా అధికంగా చాలా బాగుంటుంది. But second half of the month September 15th నుంచి, సెప్టెంబర్ 15th ముందు ఎటువంటి మ్యాజిక్లు ఆకాశం నుంచి కింద పడిపోతాయని మాత్రం ఎటువంటివి ఎక్స్పెక్ట్ చేయదు, అసలు పడవు. అది సెప్టెంబర్ 15 వరకు ఖచ్చితంగా కోపాన్ని మితంగా ఉంచుకోండి. అస్సలు కోపం రాకూడదు, అసలు ఎందుకు రావాలి, కోపం రాకూడదు, శాంతంగా ఉండాలి, ప్రేమగా వ్యవహరించాలి, అందంగా చక్కగా మితంగా చక్కగా ప్రేమగా మాట్లాడాలి. తర్వాత మ్యారేజ్ హౌస్ని కనుక చూసుకున్నట్లయితే కర్కాటకం వాళ్ళకి మీకు శని భగవానుడు అవుతారు సప్తమాధిపతి. ఆయన మీకు రెట్రోలో ఉన్నారు కాబట్టి, అంటే వక్రగతిలో ఉన్నారు కాబట్టి, అయితే మీకు భాగ్యస్థానంలోనే వక్రగతిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే జీవిత భాగస్వామి రీత్యా మీకు కొంచెం వాళ్ళ హెల్త్ పరంగా కాస్త మీకు అటెన్షన్ పే చేయవలసిన అవసరం రావడం, వాళ్ళకి ఏవో అడపా తడపా టెస్టులు చేయించడం అవసరం రావడం, లేకపోతే వాళ్ళకి ఏదైనా సుస్థిగా ఉండడం, శారీరక సుస్థిగా ఉండడం, శరీరం వీక్గా ఉండడం, వాళ్ళకి కీళ్ళు నొప్పులు అనో, లేకపోతే మోకాళ్ళ నొప్పులనో, లేకపోతే ఏజ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనో ఏవో ఒకటి అవ్వడమో, లేకపోతే వాళ్ళ మూలాన మీ ప్లాన్స్ డిస్టర్బ్ అవ్వడం కానివ్వండి. డిస్టర్బ్ అని ఎందుకనాలి, వాళ్ళ మూలాన మీకు కాస్త అంటే వాళ్ళకి అటెన్షన్ ఎక్కువగా ఇచ్చే భాగ్యం కలగడం, అలా రావడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. సో ఆ రకంగా ఆలోచిస్తే బెటర్గా ఉంటుంది కాబట్టి సో ఇదే రకంగా ఆలోచించాలి. ఎందుకంటే వాళ్ళ మూలాన ఇది, మా మూలాన ఇది, ఎందుకంటే రేపు వాళ్ళకు వచ్చిన పరిస్థితి మనకు రాదని మనం గ్యారంటీ చెప్పలేం కదా. కర్మ అనేది వెంట తరుగుతూ ఉంటుంది చీపురు కట్ట పట్టుకుని, అంతేనా? సో కాబట్టి ఇక్కడ వాళ్ళతో ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి, వాళ్ళకి ఎక్కువ టైం ఇవ్వడానికి కాస్త చక్కగా ట్రై చేయండి, శుభంగా ఉంటుంది. కెరీర్ అండ్ బిజినెస్ పరంగా చూసుకున్నట్టయితే గురు భగవానుడు, కుజ భగవానుడు అవుతారు మీకు నవమ దశమ స్థానాలు. గురు భగవానుడు మీకు ఎట్లాగూ 12వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఈ 1 year మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అక్టోబర్ 15 వరకు, ఎందుకంటే మొన్న గురువు యొక్క పరిస్థితి తెలుసుకున్నప్పుడు, ట్రాన్సిట్ తెలిసినప్పుడు నేను చెప్పాను కదా, ఈ 7 సంవత్సరాలు గురు భగవానుడు చాలా ఫాస్ట్గా ఎగ్జిలరేటెడ్ మూవ్మెంట్తో వెళ్తున్నారు. ఈ 7 సంవత్సరాలు కూడా ఆయన ప్రతి సంవత్సరం రెండు రెండు రాశులు స్కిప్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే రెండు రెండు రాశులు ముందుకు వెళ్ళి మళ్ళీ వెనక్కి రావడం, ముందుకు వెళ్ళి వెనక్కి రావడం లాంటివి చేస్తారు. సో కాబట్టి అక్టోబర్ 15 వరకు కర్కాటకం వాళ్ళు ఎటువంటి పరంగా కూడా మీరు అటు స్కిల్ పరంగా, నాలెడ్జ్ పరంగా కానీ రాశి మారడం కానీ ఎటువంటివి చేయొద్దు, అస్సలు చేయొద్దు. ఎందుకంటే మీరు జాబ్ మానేయడాలు మారడాలు లాంటివి చేయొద్దు. అక్టోబర్ 15 తర్వాత చూద్దాం. స్క్రీన్ మీద డిస్ప్లే పై ఉన్న నంబర్స్కి మీరు కాల్ చేస్తే అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత మీకు ఎట్టి పరిస్థితిలో మీకు జరిగే గోచారాన్ని బట్టి ఏ టైంలో మీరు అప్లై చేసుకుంటే మంచిది అనేది నేను చెప్తాను. కాబట్టి అప్పుడు మీరు క్లారిటీతో ముందుకు వెళ్తే బాగుంటుంది. కుజ భగవానుడు కూడా మీకు తులకి వెళ్ళిపోతున్నారు కాబట్టి సెప్టెంబర్ 13వ తారీఖు మీకు బాగానే ఉంటుంది. అంటే ఒక రకంగా అంటే చాలా ఫాస్ట్గా ఆపర్చునిటీ, ఇది తీసేసుకుందాం, ఇది తీసేసుకుందాం, అరే ఆపర్చునిటీ వచ్చింది, దీన్ని మిస్ చేస్తున్నాము, యాక్షన్ ఓరియంటెడ్తో ఉంటారనమాట. అంటే బ్రెయిన్ చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా ప్యాషనెట్గా ఉంటారు ఏదైనా వర్క్ పరంగా, బిజినెస్ పరంగా కానీ. But wait, hold the passion, don't let it spill out. ఎందుకంటే ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఖచ్చితంగా రేపు అక్టోబర్ 15 తర్వాతనే ముందుకు వెళ్ళండి, కానీ అప్పటి వరకు వద్దు. గురువును మారనివ్వండి. అప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలు తొందరపాటి నిర్ణయాలుగా వెళ్తూ ఉంటాయి. మీరు గబుక్కున మీ ఐడియాస్ని స్పిల్ అవుట్ చేసినా, మీ తర్వాత మీ ప్యాషన్ని ఓవర్ ఎగ్జిబిట్ చేసేసినా కూడా ఇక్కడ ఏమవుతుందంటే మీ ఐడియాస్ని ఎవరో తీసుకోవడం, వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడం అవుతుంది, కానీ మీరు మాత్రం చేయలేరు. అదే కనుక మనం మంచి టైంని కూడా ఈ ప్లానెట్స్లో కనుక జోడించినట్లయితే అప్పుడు ఇంకా శుభంగా ఉంటుంది కదా. ఆ రకంగా చేసుకుందాం. సో కెరీర్ అండ్ బిజినెస్ పరంగా కాస్త అక్టోబర్ 15 వరకు ఆగమని చెప్తాను. శుభం భూయాత్.